జై కిసాన్ అక్షయ పాత్ర నమూనా ప్రదర్శన క్షేత్రంలో 14వ రోజు. ఎటువంటి పెస్టిసైడ్ స్ప్రే చేయలేదు, ఎటువంటి పురుగు మందులు స్ప్రే చేయకుండా ఎంతో ఆరోగ్యంగా వచ్చిందో ఆకుకూరలను చూడండి. తక్కువ స్థలంలో ఎక్కువ ఆదాయాన్ని ఇచ్చే, నిరంతర ఆదాయాన్ని ఇచ్చే అద్భుతమైన మార్గదర్శిని జై కిసాన్ అక్షయ పాత్ర నమూనా. మైక్రో స్ప్రింక్లర్ల ద్వారా నీటి తడి ఇస్తున్నాం. తక్కువ ఖర్చుతో డైలీ డబ్బులు వచ్చే ఓ చిన్నపాటి రహస్యం ఇది. ఒకే స్థలంలో ఒకే సమయంలో వేర్వేరు ఎత్తులలో విభిన్న రకాల పంటలను సాగు చేసే సరికొత్త సూత్రం ఇది. సాగులో మార్పు తీసుకొస్తే సమస్యలు తీరిపోతాయి. వ్యవసాయం సమస్యాత్మకం కాదు. ఆలోచనలు మార్చుకోగలిగితే వ్యవసాయానికి మించిన ఆదాయం ఇచ్చే మార్గం ఏదీ లేదు. ఇది ఒక మోడల్ మాత్రమే. 2.35 సెంట్లలో వేసిన ఒక మోడల్. ఈ మోడల్లో, ఈ నమూనాలో ఎంత ఆదాయాన్ని వస్తుందో మీకు అప్డేట్ రూపంలో అందుతూ ఉంటుంది. ఈరోజు ప్రజెంట్ ధర మెంతికూర 2-2.5 రూపాయలు తీసుకుంటానంటున్నాడు. మనం ఇంకా 2-3 రోజులు పట్టచ్చు. ఒక బెడ్కి 1000 రూపీస్ వస్తుంది. ఇక్కడ 3 బెడ్లు ఉన్నాయి, 3000 రావచ్చు. అట్లనే కొత్తిమీర 3 బెడ్లు ఉన్నాయి, ఇది ఒక 3 రూపాయలు 4 రూపాయలు చొప్పున తీసుకుంటామంటున్నారు. ఇది ఒక 4000 రావచ్చు. అంటే నాటిన రోజు నుంచి 20-25 రోజులకే మనం పెట్టిన పెట్టుబడి దాదాపుగా, అంటే విత్తనాలు పెట్టుబడి అంతా తిరిగి వస్తుంది. మిగిలినవి క్రీపర్సు, కూరగాయలు, పండ్లు, పూలు అన్నీ ఇందులోనే అమర్చి పెట్టాం. వెల్లుల్లి చూడు ఎంత బాగా వచ్చిందో. ఈ మెంతికూర మధ్యలో వెల్లుల్లి ఉంది, కొత్తిమీర మధ్యలో వెల్లుల్లి ఉంది.
ఆ కొత్తిమీర మధ్యలో ఇంకో బెడ్లో పొటాటో ఉంది. ఫిబ్రవరిలో ప్రారంభిస్తే దాదాపుగా నవంబర్ డిసెంబర్ కల్లా ఈ ప్రోగ్రాం అంతా అయిపోతుంది. దాదాపుగా నా అంచనా ప్రకారం ఇది 2 ఎకరా 2 సెంట్ల 35, 2.5, 2.35 సెంట్స్కి 1,00,000 రూపాయల పైన ఆదాయం వస్తుంది. అట్లా ఒక ఎకరాకి వేస్తే రమారమి 6 లక్షల నుంచి 8 లక్షలు వచ్చే అవకాశం ఉంది. ఇది ఒక మోడల్గా చేస్తున్నాం. 99.9% ఇది సక్సెస్ అవుతుంది. ఇంకా పైన షేడ్ కోసం జొన్న సొప్ప, మొక్కజొన్న సొప్ప వేసి జీ వైర్తో టైట్ చేయాలి. ఈ టమోటో ఆల్రెడీ పెద్దగా అయిపోతుంది. ఈ టమోటోకి స్టేక్ చేయాలి. ఈ క్రీపర్లు స్టేక్ చేయాలి. ఇంకొక ఈ నెలాఖరికల్లా కొత్తిమీర కూడా అయిపోతుంది. ఎటువంటి మందు స్ప్రే చేయలేదు ఇంతవరకు. చూస్తూనే ఉండండి జై కిసాన్ ఫౌండేషన్ పంపిస్తున్న వీడియోలను. నమస్తే.